Hi friends, welcome back to my channel Hello S R Kitchen. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి క్యారెట్ రైస్. కూర చేయడానికి ఇంట్రెస్ట్ లేనప్పుడు లంచ్ బాక్స్లోకి, టిఫిన్ బాక్స్లోకి అయినా అదిరిపోయే క్యారెట్ రైస్, ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువ ఐటమ్స్ లేకుండా ఈజీగా రెడీ చేసుకునే రెసిపీ ఇది. ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత మూడు లవంగాలు, ఒక అర్ధ ఇంచి చెక్క, అలాగే కొద్దిగా ఆవాలు, ఒక రెండు మరాఠీ మొగ్గలు అయితే వేసుకోవాలి. ఇవి కొద్దిగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల మినపప్పు, రెండు స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. ఇవి కూడా ఒక రెండు నిమిషాలు మీడియంలో పెట్టి కలుపుకుంటూ దోరగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక చిన్ని సైజు ఉల్లిపాయనైతే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు క్యారెట్ తురుముని వేసుకోవాలి. ఇలా క్యారెట్ని బాగా తురుముకొని వేసుకోవాలి. ఇదైతే ఒక కప్పు అయితే ఉంది. ఈ క్యారెట్ అనేది తీయగా ఉంటుంది కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ దోరగా ఫ్రై చేసినప్పుడు ఇందులో ఉన్న తీపి పోయి మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఈ మూడు నాలుగు నిమిషాలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో రైస్ వేసుకోవాలి. మీకు ఎంత రైస్ కావాలో అంత రైస్ వేసుకోండి. మిగిలిన రైస్ అయినా పర్లేదు, ఇప్పుడే వండుకున్న రైస్ అయినా పర్లేదు, ఏది వేసుకున్నా టేస్ట్ అయితే మంచిగానే ఉంటుంది. ఇలా రైస్ వేసుకున్న తర్వాత పైన ఒకటి రెండు స్పూన్ల గరం మసాలా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ రైస్కి ఈ గరం మసాలా, క్యారెట్, కొత్తిమీర బాగా కలిసేంత వరకు మనం కలుపుకోవాలి. ఇది కలిపేటప్పుడు మనం మీడియం టు లోలో పెట్టుకొని కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మొత్తం మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా మన క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలాగే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.